Hi, hello, welcome to my channel Nag-Nature's Hub. సుస్వాగతం అండి. హరే కృష్ణ హరే జగన్నాథ. హైదరాబాద్లోని ఆధ్యాత్మిక వైభవానికి ప్రతీకగా నిలిచే జగన్నాథ దేవాలయానికి స్వాగతం. ఈరోజు మనం దర్శించబోతున్నాం ఒడిషా శైలిలో తీర్చిదిద్దిన ఈ అద్భుతమైన ఆలయాన్ని. బంజారాహిల్స్ ప్రాంతంలో ఉన్న ఈ దేవాలయం భువనేశ్వర్లోని పూరీ జగన్నాథ ఆలయాన్ని పోలి నిర్మించబడింది. రెండు వేల తొమ్మిదిలో నిర్మాణం పూర్తి అయిన ఈ ఆలయంలో శ్రీ జగన్నాథుడు, సుభద్ర అమ్మవారు, బాలభద్రుడు ప్రధాన విగ్రహాలుగా ప్రతిష్ఠించబడ్డారు. అద్భుతమైన శిల్పకళ, రాతి చెక్కిన గోపురాలు ఈ ఆలయానికి ప్రత్యేకత ఇస్తాయి. ఇక్కడ గర్భగుడి మరియు రాతి గోడలపై చెక్కిన కళాత్మక ప్రతిమలు భక్తులను ఆకట్టుకుంటాయి. రాత్రి వేళలో వెలుగులతో ప్రకాశించే ఈ దేవాలయం దర్శనీయంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం జరిగే జగన్నాథ యాత్ర మహోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ దేవాలయ నిర్మాణం పూర్తిగా ఒడిషా శైలిలో ఉంది. గర్భగుడి, జగన్మోహన, నాటమందిరి మరియు భోగమందిర అనే నాలుగు భాగాలుగా తీర్చిదిద్దారు. ఈ ఆధ్యాత్మికతో పాటు ఆర్కిటెక్చర్ లోకంలో కూడా ఒక మాస్టర్ పీస్. ఈ ఆలయంలో ప్రశాంత వాతావరణం మనసుకు శాంతినిస్తుంది. భక్తులు ఇక్కడ ప్రార్థన చేస్తూ దీపారాధనలో పాల్గొంటూ ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు. అంతేకాకుండా ఇక్కడ జరిగే సంగీత కార్యక్రమాలు, సాంస్కృతిక ఈవెంట్స్ కూడా ఎంతో ప్రసిద్ధి చెందాయి. హైదరాబాద్ సందర్శనలో ఈ జగన్నాథ దేవాలయాన్ని తప్పక చూడండి. Jagannath Swamy ఆశీస్సులతో మీ జీవితం ఆనందంతో నిండిపోవాలి. జై జగన్నాథ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణుడంటే నెమలి కాదు, సుదర్శన చక్రం. కృష్ణుడంటే వెన్న దొంగ కాదు, విశ్వరూపం. కృష్ణుడంటే రాసలీల కాదు, గీతారహస్యం. కృష్ణుడంటే మురళీరవం కాదు, పాంచజన్య పురాణం. కృష్ణుడంటే బృందావన నర్తనం కాదు, కాళీయమర్దనం. కృష్ణుడంటే గోపాలుడు కాదు, గో సంరక్షణ. గో అంటే ధర్మం, ధర్మరక్షణమే కృష్ణతత్వం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే.